హాయ్ అండి, welcome to Akshara kitchens. మనం ఈరోజు చేయబోయేది వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా టేస్ట్గా ఉండిద్ది, ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, చిన్నుల్లిపాయలు నాలుగు రెమ్మలండి. టమాటాను సన్నగా తరగండి, పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీల్చండి, ఉల్లిపాయలు సన్నగా తరిగి ఉంచండి. ఆల్రెడీ అన్నం ఉడకబెట్టుకొని ఉంచుకున్నానండి. చికెన్ మసాలా, గరం మసాలా, కళాయి పెట్టి ఆయిల్ వేయండి, పప్పు దినుసులు వేయండి, బాగా ఏగనివ్వండి. ఉల్లిపాయలు వేయండి, పచ్చిమిరకాయలు వేయండి. అవి వేగిన తర్వాత టమాటాలు వేయండి. ముందు వేస్తే మెత్తగా అవుతాయి టమాటాలు. కరివేపాకు వేయండి. అవి వేగాయండి. వేగి ఒక పక్కకు అనుకొని నాలుగు రెమ్మలు చిన్నులపాయలు వేయండి. చిన్నులపాయలు పచ్చివాసన పోయేదాకా వేయించండి. పావు టీ స్పూన్ పసుపు వేయండి. గరం మసాలా చిటికెడు, చికెన్ మసాలా, ఇప్పుడు ఉడకబెట్టుకున్న అన్నము కళాయిలో వేయండి. టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కారం వేసి బాగా కలిదిప్పండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. రెండు ఉల్లిపాయలు ఫ్రైడ్ రైస్ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.